ఈరోజు దేవుని వాగ్దానము రెండవ దిన వృత్తాంతములు 14వ అధ్యాయము 11, 12 వచనములు ధ్యానిద్దాం. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము. నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు. నరమాత్రులను నీపైన జయము నొందనీయకము అని ప్రార్థింపగా, యెహోవా ఆ కూషీలను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. ఆమేన్. ఆసా యొక్క ప్రధాన లక్ష్యం దేవుణ్ణి సంతోషపెట్టడం. ఆయన ఆమోదం పొందేందుకు తన్ను తాను అంకితము చేసుకున్నాడు ఆసా. అయితే తన గురించి తను ఏ సొంత కోరికలు కోరక దేవుని ఇష్టాన్నే నెరవేర్చాలని ఎంతో తాపత్రయపడ్డాడు. అయితే నిజమైన విశ్వాసాన్ని పరీక్షించటానికే అక్కడ శ్రమ ఎదురైనట్టుగా, అచంచలమైన విశ్వాసాన్ని పరీక్షించేందుకే వారి మధ్య యుద్ధము జరిగినట్టుగా మనము చూస్తున్నాం. ప్రియ సహోదరుడా, సహోదరి, వారిపైకి కూషీలు యుద్ధానికి వచ్చినప్పుడు మరి వారు నీవు తప్ప మాకు ఎవరు తోడున్నారయ్యా? ఏ మానవుడు మమ్మల్ని రక్షించగలడు? నీవే రక్షించే దేవుడవు అంటూ భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా మేము బలము లేకుండా ఉండేవారిగా ఉండక సహాయము చేయ, నీకన్నా ఎవరు లేరు మాకు తోడు అంటూ సహాయము కొరకు అర్థిస్తూ, నిన్నే నమ్ముకున్నానయ్యా అంటూ నీ నామాన్ని బట్టి ఈ సైన్యాన్ని ఎదిరించే శక్తిని, బలాన్ని, తెలివిని మాకు దయచేయమంటూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు వారి పక్షాన ఉండి ఆసా యొక్క ప్రార్థనను విని ఆ యొక్క సైన్యాన్ని అంతటినీ మొత్తి పారదోలినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యము సెలవిస్తుంది, మనుష్యుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయుము అని భక్తుడైన దావీదు కీర్తనల గ్రంథం 60వ అధ్యాయం 11వ వచనంలో ప్రార్థిస్తున్నాడు.
12వ వచనము కూడా చూస్తే, దేవుని వలన మేము శూరకార్యములను జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే అంటూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు ఎవరిని జయించలేకపోయినా, ఏ శత్రువులు నిన్ను కూల్చివేయాలని, పారద్రోలాలని, నిన్ను హతమార్చాలని అనుకుంటున్నా నీవు భయపడవద్దు. మనుషుల యొక్క సహాయము వ్యర్థమని తెలుసుకొని దేవుని వైపు చేతులెత్తి అలనాడు దావీదు కానీ ఆసా కానీ ఎవరైతే భక్తులు ప్రార్థించారో ఆ విధంగా నీవు కూడా దేవుణ్ణి అడుగు. అప్పుడు అడిగినప్పుడు ఆయన చేత మన పక్షాన శూరకార్యములు జరిగించేవాడు మనకు తోడుగా ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, భక్తుడు ఏ విధంగా అయితే ప్రార్థిస్తూ ఉన్నాడో ఆ విధంగానే మనము ప్రార్థించాలా. అచంచలమైన విశ్వాసము నీలో ఉన్నప్పుడు నీకెదురైన సమస్యలు అవి సమస్యలే కాదు. ఎందుకంటే నీ పక్షాన ఉన్నవాడు యెహోవాని, ఆయన గొప్పవాడని, ఆయన అనేకమైన శూరకార్యములు జరిగించే దేవుడని, అలనాడు భక్తులకు ఏ విధంగా సహాయము చేశాడో ఈనాడు కూడా సహాయము చేస్తాడని నీవు నేను నమ్మాలి. మనకు సహాయము చేయుము అని ఎప్పుడైతే మనము ప్రార్థిస్తున్నామో ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా తండ్రి కార్యము చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు మనల్ని రక్షించటానికి అలనాడు సిలువలో యేసుక్రీస్తు వారు బలియాగమయ్యింది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు శత్రువులను జయించలేకపోతుంటే, కుయుక్తి పన్నాగములు పన్ని నీ పైన మరి వ్యసనపడుచు నిన్ను ఎలాగైనా నాశనము చేయాలని చూస్తున్న వారిని నీవెన్నడూ కూడా వారి వైపు చూడక దేవుని వైపు చూస్తూ, దేవా నిన్నే నేను నమ్ముకొని ఉన్నానయ్యా, నీ నామమును బట్టే నేను సైన్యముల్ని ఎదిరిస్తానయ్యా, నీవే మాకు సహాయకుడివయ్యా అంటూ ప్రార్థిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతాస్తోత్రములు నాయన. తండ్రి, నీకు మొరపెట్టినప్పుడు మేము విస్తారమైన సైన్యము మాకు ఎదురైనా మేము వాటిని జయించగలుగుతాము. ఎందుకంటే విషమ పరీక్షలు ఎదురైనప్పటికీ అచంచలమైన విశ్వాసము కలిగి మేము ఉన్నాము. మా ప్రార్థన నీవు ఆలకించి మాకు విజయాన్ని దయచేసే దేవుడివి తండ్రి. ఎప్పుడైతే భక్తులు నిరీక్షణ కలిగి ఉంటారో వారి యొక్క నిరీక్షణను నువ్వు సఫలపరుస్తావే తప్ప విఫలపరచని దేవుడివని అనేక అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడివని, అలనాడు భక్తుల్ని ఏ విధంగా రక్షించావో ఈనాడు విశ్వాసులని అదే విధంగా రక్షించే దేవుడివై ఉన్నావని నమ్మి విశ్వసించి వినుచున్న వారికి మాకును అట్టి ధైర్యమును దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.